చెప్పు. మాట మాట ఊరికట్ట పుట్ట పుస్త పట్టుకో పెట్టనే బాబా ఇంకా. చాలేమ్మా, చాలేమ్మా.
కాదు. నీళ్ళు ఫుల్గా ఉన్నాయి అక్క, ఏం కాదు. మీరు వేరే మోటార్ వేసుకుంటే బ్రహ్మాండంగా ఆడుతుంది. ఊకే ఎంత 20 అడుగులు ఉన్నాయి మా నీళ్ళు, ఫుల్గా ఉన్నాయి నీళ్ళు. బాగా ఫ్రీగా ఉంది ఇది బోరు. ఏటా మళ్ళీ వైర్ ఎట్టేసింది.
చూద్దాం, వైపు తిప్పుతాను. చూడమ్మా, పైపు కట్ చేసినామని చెప్పమ్మా. పైపు కట్ చేసినామని చెప్పు.
అది పైపు అదంతా కట్ చేసినారు వాళ్ళు, వీళ్ళే. అంతా కట్ అయిపోయింది, బాగా వచ్చింది పైపు. ఆ పద్నాలుగు చంపడితే వచ్చింది.
లే మీకు.